మలయాళ సినీ పరిశ్రమను కుదిపేసిన నటి కిడ్నాప్ లైంగిక దాడి కేసు 8 ఏళ్ల తర్వాత కీలక మలుపు తిరిగింది. కేరళలో సంవత్సరాలుగా సాగుతున్న ఈ కేసులో ప్రముఖ నటుడు దిలీప్కు ఎర్నాకుళంలోని ప్రత్యేక కోర్టు నుంచి డిసెంబర్ 8న ఉపశమనం లభించింది. ఆయనపై ఉన్న అన్ని ఆరోపణలను కొట్టేసిన కోర్టు అతడిని నిర్దోషిగా ప్రకటించింది. అదే కేసులో నిందితులుగా ఉన్న ఆరుగురిని దోషులుగా తేల్చుతూ తీర్పు వెలువరించింది. మలయాళం, తమిళం, తెలుగు చిత్రాల్లో నటించిన ప్రముఖ నటి 2017 ఫిబ్రవరి 17న కిడ్నాప్కు గురైన ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది. కొచ్చి సమీపంలో జరిగిన ఈ ఘటనలో దుండగులు ఆమెను కారు లోపలే 2 గంటల పాటు వేధించారని విచారణలో బయటపడింది. ఈ ఘటనలో మొత్తం 10 మందిపై కేసులు నమోదయ్యాయి. కిడ్నాప్, సామూహిక లైంగిక దాడి, కుట్ర, ఆధారాలను నాశనం చేయడం వంటి అభియోగాలను వారిపై మోపారు. అదే ఏడాది జూన్లో ఫస్ట్ ఛార్జ్షీట్ దాఖలై జూలైలో దిలీప్ను పోలీసులు అరెస్ట్ చేశారు. 4 నెలల తర్వాత ఆయన బెయిల్పై విడుదలయ్యాడు. తాను నిర్దోషినేనని అప్పటి నుంచి చెబుతూ వచ్చిన హీరో దిలీప్ తాజా తీర్పు తర్వాత మీడియాతో మాట్లాడారు. తన మీద వచ్చిన ఆరోపణలు అన్నీ ఓ పెద్ద కుట్ర అన్నారు. ఈ ప్రయాణంలో తన పక్కన నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. 2018 మార్చి 8న ప్రారంభమైన ఈ కేసు విచారణలో ఇప్పుడు తీర్పు రావడం సంచలనంగా మారింది.